సిబ్లింగ్స్ ఫైట్స్ని హ్యాండిల్ చేయడం. Brother and brother, brother and sister, sister and sister వీళ్ళ మధ్య గొడవలు అనేవి కామన్. అవి కూడా దేని గురించి అనంటే టాయ్స్ కోసం, టీవీ రిమోట్ కోసం, అలా చిన్న చిన్న రీజన్స్ అనమాట. ఇవి పేరెంట్స్కి పెద్ద హెడేక్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. సిబ్లింగ్ మధ్య గొడవలు అని అంటే డేంజర్ ఏం కాదు, కానీ వాటిని హ్యాండిల్ చేయడం రాకపోతే పిల్లల్లో నెగిటివ్ బిహేవియర్ అనేది డెవలప్ అయిపోతుంది. వాటిని హ్యాండిల్ చేయడం కోసం ఒక ఫైవ్ స్టెప్స్ ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటాను. స్టెప్ నెంబర్ వన్, న్యూట్రల్గా ఉండండి. ఎవరిని ఇద్దరిలో ఎవరిని కూడా ఇమీడియట్గా బ్లేమ్ చేయకండి. స్టెప్ నెంబర్ టూ, వాళ్ళిద్దరు చెప్పింది కూడా కామ్గా వినండి first. Step number three, turn taking. అంటే టాయ్స్ కానీ రిమోట్ కానీ ఒక్క టైంకి ఒక చైల్డ్కి, తర్వాత ఇంకొకరికి ఇస్తూ ఉండండి. Step number four, team work activities అనేవి ఇంట్రడ్యూస్ చేయించండి. లైక్ ఫజిల్స్, కుకింగ్ చేయడము, అలాగే గార్డెనింగ్ చేయడము లాంటివి చేస్తూ ఉంటే ఆ టీం వర్క్ వల్ల వాళ్ళలో బాండ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. స్టెప్ నెంబర్ ఫైవ్, గుడ్ బిహేవియర్ని అప్రిషియేట్ చేయండి. టాయ్స్ షేర్ చేసుకున్నప్పుడు కానీ, ఫుడ్ షేర్ చేసుకున్నప్పుడు కానీ, ఇలా మంచి పనులు చేసినప్పుడు వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉండండి. సిబ్లింగ్స్ మధ్య గొడవలు అనేవి వాళ్ళ బాండ్ని బ్రేక్ చేయవు, ఇంకా వాళ్ళ బాండ్ని బిల్డ్ చేస్తాయన్నమాట. మీ సిబ్లింగ్స్ మధ్య గొడవల్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారో కమెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. Do subscribe for more videos. Thank you.